బ్రదర్ తమిళనాడు నుంచి ఆవులు అయితే దండిగా అయితే తీసుకొస్తాడు. ఇది ఈ ఆవు అయితే చాలా భారీగా ఉంది.
ఐదు.
దీనికి పాయదూడ ఈనిందా?
ఏనింది?
ఈనిందంట. చాలా హెవీగా ఉంది, చూశారు కదా. పొదువు అయితే స్ట్రక్చర్ బాగా, మజిల్ స్పోర్ట్స్ అయితే చాలా ఉన్నాయి. ఎంత చెప్పినారు ఇది?
తొంభై చెప్పండి అన్న.
తొంభై తొంభై వేలు అయితే చెప్పినాడు. హెవీగా ఉంది ఆవు వచ్చేసి చూడండి. ఏది రెండో ఈతనా ఫస్ట్ ఈతనా ఇది?
ఇదే ఇది రెండో అవుతానా?
రెండో ఈత అంట. ఎంత ఉన్నాయి పాలు ఇది?
తొమ్మిది తొమ్మిది వస్తున్నావు.
పూటకు తొమ్మిది లీటర్లు. అది పూటకు తొమ్మిది లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. బ్రదర్ వచ్చి తమిళనాడు గుడియాతం నుంచి తీసుకొస్తాడు, పర్దరామి అంట.
గుడేతలే పరదరామి.
ఇది ఇది అని చెప్పినారనా?
ఇది యాభై ఏడు చెప్పండి అన్న.
ఇది యాభై ఏడు వేలు. పాలు ఎంత ఉంది ఇది?
ఇంకా పంట ఇది.
ఇది పంట ఇప్పుడు. అది నీ సెల్ నెంబర్ చెప్పునా ఒకసారి, సెల్ నెంబర్ చెప్పు. ఆవులు అయితే బాగా హెవీగా ఉన్నాయి. ఇక్కడ పండ్లు కూడా వీళ్ళు చూస్తూ ఉన్నారు. ఓకే, రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి. సంతలో వచ్చేసి పర్దరామి నుంచి తీసుకొస్తాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ జనవరి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసి పలమనేరు సంతలో అయితే ఉన్నాము. ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి పది గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, ఆవులు రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. పాడావులు, సూడి ఆవులు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసుకోండి. ఈ మధ్య ఒక మెయిల్ అయితే వచ్చింది, ఇరవై వేల లోపల సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్ అన్నీ డిలీట్ అవుతాయని. కాబట్టి అందరూ కూడా వీడియోకు లైక్ చేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపు అంటే మన ఛానల్ ఒక యాభై వేల మంది అయితే రిటర్నింగ్ వ్యూవర్స్ అయితే చూస్తున్నారు. కంపల్సరీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, మరి ఆవుల రేట్లు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ లైక్ చేయండి. హెచ్చప్ ఆవు అయితే ఒకటి పాడావు అయితే ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. హెవీగా ఉంది. నా పాడా సూలు అనేది ఎంత ఉంది పాలు?
పాలు నువ్వు పాలు ఐదు ఐదు ఉంది నా.
ఐదు ఐదు లీటర్లా? పూటకు ఐదు లీటర్లు అయితే ఉండాలని చెప్తున్నాడు. ఏం చెప్తున్నారు నా రేటు?
రేటా నలభై వేలు చెప్తాను.
నలభై వేలా? ఎన్ని అవుతా? అది నలభై వేలకి అయితే చెప్తున్నాడు. ఇది వచ్చేసి మూడో లాక్ట్ వేసినంట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. బాగుంది. రేట్ అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. పలమనేరు సంతలో వచ్చేసి పూటకైతే నాలుగు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఓకే, కూడా జెర్సీ ఆవు దూడైతే ఉన్నాయి, స్మాల్ సైజు. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్తారన్నా? ఏం చెప్తారు రేటు? యాభైయా? యాభై ఒకటి. పాలు ఎంత ఉంది? ఐదు లీటర్ పూటకు. అది పూటకు ఐదు లీటర్లు అయితే చెప్తున్నా. ఎనిమిది రోజులు అయిందా? ఎన్నో అవుతానా? రెండోదా మూడోదా? అదే రెండో ఈత అంట. రేట్ అయితే యాభై ఒక్క వేలు అయితే చెప్తున్నాడు. పూటకు మీద ఐదు లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నాడు. రోజు మీద పది లీటర్లు. ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. బాగుంది ఆవు వచ్చేసి. ఓకే, ఒకటి జెర్సీ ఆవు అయితే ఉంది, బాగున్నది. ఆవు వచ్చేసి పొదుగు కూడా ఇడిచింది. రేట్ ఎంత చెప్తాడో మరి అడుగుదాము పెద్ద ఆయన్ను. ఏం చెప్తావన్నా పెద్దనా?
డెబ్బై
డెబ్బై వేల. పాలావా?
పంట దగ్గర పంట
పంట దగ్గర పంట. ఎన్ని రోజుల్లో అయినొచ్చు? ఎన్ని రోజులతో ఏంటది?
నాలుగైదు రోజులు అంతే.
నాలుగైదు రోజులు. అది రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. ఎంత ఇస్తానే పాలు? పాలు ఎంత ఇస్తానేది ఇది?
పాలు ఏడెనిమిది ఇస్తుంది.
ఏడు ఎనిమిది లీటర్లు. డెబ్బై వేలా? అది డెబ్బై వేలు అని.
దాని అమ్మ పది పదహైదు కూడా పిండింది.
ఆహా, రోజుకు పూటకు పదహైదు లీటర్లా? అది పూటకు పదహైదు లీటర్లు అయితే పూట అది ఒక నాలుగు రోజుల్లో అయితే ఈంతది అని పెద్దన్న అయితే చెప్తున్నాడు.
ఉంటాయి.
డెబ్బై వేలుగా అయితే చెప్తున్నాడు. పూటకు ఏడు లీటర్లుగా అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఆ బ్రదర్ సంతలోకి వస్తే రెండు ఆవులు హెచ్ఎఫ్ జెర్సీ ఆవు తీసుకొచ్చా. ఎంతనా? యాభై వేలా?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు. ఎంత ఉన్నాయి పాలు? ఇది
పంట పంట సూలు.
సూలుతో ఉందా? అది సూలుతో ఉండదని చెప్తున్నాడు. ఇది కూడా హెచ్ఎఫ్ ఆవు అయితే తీసుకొచ్చినాడు. ఇదేం చెప్పినారనా?
అరవై ఐదు చెప్తాను.
అరవై ఐదు వేలు. ఇది ఎంత ఉన్నాయి పాలు?
సూలు అది కూడా.
ఇది కూడా సూలే. ఫస్ట్ సూలేనా? అయ్యి రెండో సూలా?
లేదు, రెండో సూలు.
అది ఉంటాయా మీ దగ్గర? ఇంకా ఉంటాయా ఆవులు మీ దగ్గర?
అయ్యో,
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు.
పది ఆవులు ఉన్నాయి.
చెప్పు, సెల్ నెంబర్ చెప్పు.
Eight one zero six five two five zero three five.
Eight one zero six five two five zero three five. ఏ ఊరునా?
Ugini.
ఉగ్గిని అంట. బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి చూద్దాము. ఎవరైనా కావాలంటే ఉగ్ని వాళ్ళు ఫోన్ చేయొచ్చు. బాగున్నాయి ఆవులు వచ్చేసి రెండు. ఇప్పుడు సెకండ్ లాక్ట్ వేసినంట పంట ఆవులు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇక్కడ ఇక్కడ మనకు శ్రీనివాస్ రెడ్డి అన్నయ్యి రెండు ఆవులు అయితే తీసుకొచ్చినాడు బ్రదర్. ఇది వచ్చేసి తొంభై ఐదు వేలకి అయితే చెప్తున్నాడు. సెకండ్ లాక్టేషన్. పూట మీద వచ్చేసి పన్నెండు లీటర్లుగా అయితే ఇచ్చిందని చెప్తున్నాడు సెకండ్ లాక్టేషన్. ఇది వచ్చేసి తొంభై వేలుగా అయితే చెప్తున్నాడు. ఇది పది పది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు పూట మీద. రెండు సెకండ్ లాక్టేషన్. సారీ, మీకు ఇటు పక్క కూడా వచ్చి చూస్తాను. చూస్తారు కదా, రెండు వచ్చేసి చాలా హెవీ ఆవులు. బ్రదర్ నెంబర్ అయితే మీకు పెడతాను, కంపల్సరీ బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఓకే, రేట్లు అయితే సంతలో అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకోటి శ్రీనివాసరెడ్డి బ్రదరు వచ్చేసి ఒకటి ఓర్లిస్టన్ ఆవునైతే తీసుకొచ్చాడు. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చెప్పండి బ్రదర్, ఎంత ఇది ఎంత చెప్పినారు?
ఎనభై ఒకటి చెప్తున్నాను.
ఎనభై ఒక్క వెయ్యి. ఎనభై ఒక్క వెయ్యిగా అయితే చెప్తున్నాడు. ఫుల్ సెకండ్ లాక్టేషన్ ఓలిస్టనేనా ఇది?
సెకండ్ లాక్టేషన్ పోలీసు అన్న, ప్యూర్ పోలీస్.
ఓ ప్యూర్ ఓలిస్టన్. ఇది అన్ని ప్రాంతాలకు బాగా తట్టుకుంటుంది. ఏపీ తెలంగాణ ఎండలు ఎక్కువ ఉన్నా కూడా చూశారు కదా, భారీ పొదుగుతో అయితే ఉంది.
ఇంకా టైం ఉందన్నా,
ఇంకా ఎన్ని రోజులు పడతాయనా?
ఫిఫ్టీన్ డేస్ పడుతుంది
ఇంకా పదహైదు రోజులు. పదహైదు రోజుల్లో దూడ వేస్తుందని చెప్తున్నాడు. పంట ఆవు చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉంటాయి, ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. ఎంత ఉన్నాయి పాలు ఇది?
అన్న. తొలిసూరికే తొమ్మిది లీటర్లు.
తొమ్మిది లీటర్లు పూట మీద తొమ్మిది లీటర్లు. నంబర్ చెప్పు బ్రదర్ మీది.
Nine five seven three eight one eight double two
Nine five seven three eight one eight double two. గంట ఊరే బ్రదర్ది వచ్చి. ఓకే, కావాలంటే కాల్ చేయండి. ఇంటి దగ్గర కూడా ఆవులు అయితే ఉంటాయి. సర్లేనా?
three sixty five days ఉంటాయి మన రావులు.
సరే, ఓకే. బ్రదరు ఇంతకుముందు మాదిరే ఇక్కడ ఆవులు హెచ్ఎఫ్ ప్యూర్ హెచ్ఎఫ్ ఆవులు చాలా హెవీగా ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. చాలా హెవీగా ఉన్నాయి ఆవులు, చూశారు కదా. రేట్ అయితే అడిగి చూద్దాము. చాలా హెవీ ఆవులు అబ్బా, చాలా బాగున్నాయి ఆవులు వచ్చేసి. చూశారు కదా, రెండు హెచ్ఎఫ్ ప్యూర్ హెచ్ఎఫ్. ఏం చెప్తారు బ్రదర్ ఇవి?
ఇది రెండో ఈత, ఒకటి ఇరవై ఐదు చెప్తున్నా, ఇరవై ఐదు చెప్తున్నా.
రెండో ఈత ఒకటి ఇరవై ఐదు వేలు రెండో ఈత.
అవును,
అది ఒకటి ఇరవై ఐదు చెప్తున్నాడు.
పదమూడు పదమూడు పిండింది అన్న.
రెండో ఈత పూట మీద పదమూడు లీటర్లుగా అయితే పిండుతుంది అని చెప్తున్నా. ఇప్పుడు సూలా పాడా?
ఇప్పుడు పంట దగ్గర పంట పది రోజులు అయినా
పది రోజుల్లో ఇంత అదే, అది పది రోజుల్లో ఇంత అది అని చెప్తున్నాడు.
ఉదయం పదమూడు ఇస్తుంది, సాయంకాలం పన్నెండు ఇస్తుంది,
అది రోజు మీద ఇరవై ఐదు లీటర్లు, ఇరవై ఐదు లీటర్లు అయితే చెప్తున్నాడు.
ఇరవై ఐదు లీటర్లు. అది ఒకటి ఉందా నీకు?
ఇది ఇది ఇది
అది తొలసూరు పడ్డనా, నాలుగు బొల్లతో ఉంది.
తొలిసూరు పడ్డా ఇప్పుడు నాలుగు వందలతో ఉంది. అదేం చెప్పినారు?
తొంభై ఏడు చెప్తున్నానన్న.
ఇది తొంభై ఏడు వేలు. అది తొంభై ఏడు వేలుగా చెప్తున్నాడు. తొలిసూరు పడ్డ చాలా హెవీగా ఉన్నాయి. ఇక్కడ మీది ఏ ఊరు? ఇది గాంధీనగరా?
గాంధీనగర్ అన్న.
గాంధీనగర్. బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉంటాయి. ఇది సెల్ నెంబర్ చెప్పు బ్రదర్.
అన్ని క్వాలిటీలు మా దగ్గర ఉంటాయి, అన్ని క్వాలిటీలు దొరుకుతాయి.
అన్నీ హెచ్ఎఫ్, హోలిస్టను, జెర్సీ మొత్తం అన్నీ. సెల్ నెంబర్ చెప్పు brother.
Double nine zero double eight two eight seven double five.
Double nine zero double eight two eight seven double five అది అన్నమాట. చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే, సర్లే బ్రదర్. ఇది చూసారు కదా, చాలా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. బ్రదరు ఒకటి అరవై వేలుగా అయితే చెప్తున్నాడు. జత వచ్చేసి ఎంత ఉన్నాయి పాలు? ఈయన పాలు పా పాలు ఎంత ఉన్నాయి ఇప్పుడు?
పంట ఉన్నా
పంట ఆవులా? ఎన్నో ఈత?
ఇది మూడు అయితే మూడు అవుతాను.
రెండు మూడు మూడు అయితే అది రెండు వచ్చేసి మూడో ఈతగా అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఆవులు అయితే బాగానే ఉన్నాయి. ఇది రేట్లు అయితే ఈ వారం పలమనేరు సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, అదే అన్నమాట. ఇక్కడ కూడా హోలిస్టన్ ఆవులు అయితే బ్రదర్ రెండు అయితే తీసుకొచ్చినాడు.
పాడా సూలా
ఒకటి అది రెండు ఈనిండేవి.
రెండు ఉన్నాయా? ఎంత ఉన్నాయి పాలు?
ఒకటి నాలుగున్నర ఉంది, ఒకటి ఆరు ఉంది.
ఇది నాలుగున్నర, అది ఆరు. ఇది ఎంత చెప్పినావు?
ఇది ముప్పై ఐదు వేలు చెప్పిన, అరవై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు. అది అది అరవై ఐదు వేలు. అదే అనమాట. రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. నీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా?
నాలుగు బళ్ళు
అది నాలుగు బండ్లా? ఇది ఇది కడ హెల్తీగా ఉందా?
కడలిగా ఉంది.
ఉంటాయా మీ దగ్గర ఇంకా?
అలా ఉన్నాయి.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు.
Nine three nine eight five eight five eight seven nine one seven.
Nine three nine eight five five eight seven nine one seven. ఏ ఊరు మీది?
Tavadapalli.
Tavadapalli అంట. అదే ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఆవులు అయితే బాగున్నాయి, ఇంకా ఇంటి దగ్గర కూడా ఉంటాయని చెప్తున్నాడు. సరేలే బ్రదర్. కూడా ఓలిస్టన్ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేటు ఎంత చెప్తారో మరి అడిగి చూద్దాము. ఆవు దూడ ఏం చెప్తున్నారు పెద్దన్న? ఇది నలభై ఐదు వేల. పాలు ఎంత ఉంది? అదే నలభై ఐదు వేలు చెప్తున్నాడు. పూట మీద ఐదు ఐదు లీటర్లుగా అయితే ఉండదని చెప్తున్నాడు. అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా ఇంకొకటి జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. నా ఏం చెప్తారు నాది? హలో, ఏం చెప్తారు? నలభై ఐదా? ఎంత ఉంది పాలు? నాలుగు లీటర్లు పూటకు నాలుగు లీటర్లు. పాయ దూడ కూడా దాందేనా? అదే రేట్ అయితే ఈ విధంగా ఉన్నది. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి పాడావుల రేట్లు, సూడావుల రేట్లు ఈ విధంగా అయితే ఉన్నాయి. రేట్లు అయితే చెప్తారు కానీ తగ్గిస్తారు. అదే అనమాట. ఈ వారం సంతలో పాడావులు, సూడావులు ఇవన్నీ రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. ఓకే, మరికొత్త వీడియోతో మేము ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.